జయ దుర్గా భవాని మా. అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు మీ పర్సన్ feelings ఎలా ఉన్నాయి చూద్దాం. మీ పర్సన్వి మీవి చూద్దాం. మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఓకే, వాళ్ళు మీకు ఏదో చెప్పాలి అనుకుంటున్నారు, కానీ బ్యాక్ స్టెప్ వేస్తున్నారు. ఏదో భయం వేస్తుంది వాళ్ళకి. వాళ్ళ మనసులో మీ పైన చాలా ప్రేమ ఉంది. వాళ్ళు ఏదో హైడ్ చేస్తున్నారు మీ దగ్గర. హైడ్ చేస్తున్నారు అంటే మీ ముందు ఓపెన్ అవ్వటానికి కూడా వాళ్ళకి భయం వేస్తుంది. దీనివల్ల ఏం జరుగుతుందో అంటే వాళ్ళు ఏదో మీకు ఎక్స్ప్రెస్ చేయాలనుకుంటున్నారు వాళ్ళ మనసులోని భావం. అది కొంచెం సీరియస్ మ్యాటర్ అవ్వచ్చు, లేదంటే మీ సిచ్యువేషన్ బట్టి చూసుకోండి. ఓకే, మీ ప్రేమ, మీ ఇద్దరు ప్రేమ చాలా అంటే గొప్పది, స్వచ్ఛమైనది అని చెప్పి వాళ్ళ ఫీలింగ్, మీ పర్సన్ ఫీలింగ్ అంతే, మీ ఫీలింగ్ కూడా అంతే. ఎందుకంటే ఇప్పుడు ఇది ఎందుకు వచ్చింది? ఫెయిత్, నమ్మకం లేదు. ఒకళ్ళ అంటే మీ పార్ట్నర్లో ఎవరో ఒకరికి ఎక్స్ పార్టీగా ఉన్న వాళ్ళు అనొచ్చు, నమ్మకం లేదు. అది మీరు ఎక్స్ప్రెస్ చేసుకుంటానికి మీరు అలాగ చెప్పి మీ పర్సన్స్ని మీరు దగ్గరికి తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారంటే, మా ప్రేమని నువ్వు దొంగ ప్రేమలాగా మాట్లాడద్దు ఇట్లా అని చెప్పి. అంటే ఆల్రెడీ కొంతమంది అట్లా అంటున్నారు, నీది love కాదు అని చెప్పి దూరం అయిపోయిన వాళ్ళు చాలామంది కనిపిస్తున్నారు. వాళ్ళలో మార్పు వస్తుంది. ఓకే, మీ గురించి పూర్తిగా తెలుసుకోకుండా మాట్లాడటమే అది వాళ్ళు చేసిన తప్పు. మీ పర్సన్స్ తెలుసుకుంటారు, ఇంకా మీరేంటో మీ ఇదేంటో వాళ్ళకి తెలిసి వచ్చేటట్లా భగవంతుడు చేస్తాడు. 2 కార్డ్స్ చూసి చెప్పానా భగవంతుడు చేస్తాడని. Divine guidance చూడండి, భగవంతుడే వాళ్ళకి దారి చూపిస్తారు. మీ పర్సన్కి దారి చూపిస్తారు, మీకు దారి చూపిస్తారు. అంటే మీ పర్సన్స్కి బుద్ధి తెచ్చి దారి చూపిస్తారు. మీకేమో వాళ్ళు వచ్చే సూచనలు అవన్నీ మీకు తెలియజేస్తారు. చూసారా, మెసేజెస్ వస్తాయి మీకు. అంటే మీ పర్సన్స్ ఎట్లా ఉంటున్నారు, మూమెంట్ ఏంటి, ఇవన్నీ మీకు తెలియజేస్తారు భగవంతుడే. మీ పర్సన్ మనసులో కూడా ప్రేమ అనేది కల్పించబోతున్నాడు భగవంతుడు. అబ్బో, రెండోసారి కూడా డివైన్ టైమింగ్ చూసారా. టైం రావాలి, టైం వచ్చాక మీరు అనుకున్నది జరుగుతుంది. మీరేం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. రెగ్రెట్ ఫీల్ అవుతారు మా, మిమ్మల్ని అన్నందుకు రెగ్రెట్ ఫీల్ అవుతారు. మేల్ ఫీమేల్ ఇద్దరికీ వర్తిస్తుంది ఇది. మిమ్మల్ని అన్నందుకు చాలా రెగ్రెట్ ఫీల్ అవుతారు. బాధ, వాళ్ళ గుండెల్లో బాధ మీరు చూసి మీరు బాధపడతారు. మీరు పడిన బాధ గురించి కాదు, తర్వాత మీరు బాధపడతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి మా. జయ దుర్గా భవాని.